ఇండియన్ డెంటల్ అసోసియేషన్ వారి ద్వారా జరపబడుతున్నటువంటి నేషనల్ ఓరల్ హెల్త్ మిషన్ తరఫు నుంచి G S L dental college and hospitals వారి ద్వారా చేయబోతున్నటువంటి ఈ మెగా దంత వైద్య శిబిరాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. With the association of Nallamilli Murareddy Charitable Trust Anaparthi ఇరువురు కలిసి చేస్తున్నటువంటి అందరూ కూడా తెలుసుకోవాలి. కనుక విద్యార్థులందరూ కూడా మీ తల్లిదండ్రులతో చెప్పండి. చెప్పి ఇక్కడ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం మొదలు పెడితే హెల్త్ చాలా బాగుంటుంది. దాన్ని పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే రాష్ట్ర స్థాయి కన్నా పైపెచ్చే అంటే అసాధారణమైన విషయం. ఇందాక ప్రిన్సిపల్ అలాగే జిఎస్ఎల్ డెంటల్ వారు ఈ కార్యక్రమం జరగ చేస్తున్నటువంటి దీంట్లో శిబిరం పళ్ళు అమర్చుట, పిప్పి పళ్లకు సిమెంట్ అన్ని ప్రాబ్లమ్స్ ని వాళ్ళు చాలా చేస్తున్నారు. ఇటువంటి సరే ఒకసారి ముందు అది నేర్చుకోవాలి.
ట్రస్ట్ నల్లమిల్లి మూలారెడ్డి గారి ట్రస్ట్.
Very good, very good. అది ఒకటి ఒకటి చేస్తే రెండు వాడు ఆటోమేటిక్గా చేస్తాడు. నిజంగా చాలా ఆనందంగా ఉందండి మీ యొక్క.
నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం. దానికి ప్రధానమైంది నోటి ఆరోగ్యం చాలా ముఖ్యం. దానిలో భాగంగా ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఒక మెగా డెంటల్ క్యాంప్ని G S L medical college Nallamilli Mulareddy charitable trust ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరికీ దంత సంరక్షణ ఉండాలి, దంతాలను రక్షించుకోవడంలో ఒక అవగాహన కల్పించాలి. Prevention is better than cure అనే దానికి నిదర్శనంగా ముఖ్యంగా దంత సమస్యలు రాకుండా ప్రివెంట్ చేయాలి, ఒకవేళ వస్తే వాటిని నివారించాలి, వాటిని ట్రీట్మెంట్ చేయాలి అనే ఒక మహత్తర ఆశయంతో ఇవాళ జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ డాక్టర్ గన్ని భాస్కరరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ని రన్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా దాదాపుగా ఒక
వ్యయంతో
కార్యక్రమాన్ని వారు ప్రారంభించడం జరిగింది. ఈ ప్రాంత
దానికి
ఆరోగ్యాన్ని అందించాలనే ఒక బృహత్తర లక్ష్యంతో
కార్యక్రమాన్ని మేము కోరినప్పుడు వారు చేపట్టారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఇప్పటికే ఇరవై రోజులుగా ఈ ప్రాంతంలో జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్ వైద్య విద్యార్థులు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరి నోటిని పరీక్షించి ఎవరికి ఏ అవసరమైన చికిత్స అవసరమో.
వారందరికీ తెలియజేయడంతో పాటు ఇవాళ దాదాపుగా డెబ్బై వేల నుంచి ఎనభై వేల మంది వరకు స్క్రీనింగ్ చేయడం జరిగింది. దానిలో పదమూడు వేల మందికి చికిత్స అవసరమైన వారు గుర్తించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ విద్యార్థులు కూడా దాదాపు నాలుగు వేల ఆరు వందల మంది విద్యార్థులకు స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. వీరందరినీ పరీక్షించిన తర్వాత చికిత్స అవసరమైన వారందరికీ సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు పొలమూరు శ్రీదేవి కళ్యాణ మండపంలో చికిత్స అందించడం జరుగుతుంది. ఇదంతా ఉచితంగా అందించే విధంగానే డాక్టర్ భాస్కరరావు గారు, గన్ని భాస్కరరావు గారి కార్యక్రమం రూపొందించారు. ఒకటవ తేదీ నుంచి మూడవ తేదీ వరకు అన్ని రకాల దంత చికిత్సలు ఎవరికి అవసరమైన వారికి అక్కడ చేయడం జరుగుతూ ఉంది. అన్ని పరికరాలు కూడా ఇప్పటికే తేవడం జరిగింది. దాదాపుగా కోటి రూపాయల వ్యయంతో జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు నల్లమిల్లి మూలారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ నుంచి, అదేవిధంగా ఈ ప్రాంత ఎన్డీఏ కూటమి నాయకుల నుంచి కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. నాయకులు కూడా అందరూ సహాయ సహకారాలు అందిస్తూ వైద్య బృందం వెంటే ఉండి వారికి సంరక్షణగా ఉండడమే కాకుండా వారికి మార్గదర్శకత్వం వహిస్తూ ఈ కార్యక్రమం అత్యద్భుతంగా జరగడంలో వారి సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఇవాళ జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం ఈ ప్రాంతంలో నిర్వహించడంలో చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రభుత్వాలే అన్ని కార్యక్రమాలు చేయాలి అంటే సాధ్యపడే విషయం కాదు. స్వచ్ఛంద సంస్థలు ఇట్లాంటి మెడికల్ ఇన్స్టిట్యూట్స్ కూడా ముందుకొస్తే అందరికీ ఆరోగ్యానికి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా ఒక చొరవ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నాకు ఇంత పెద్ద అవకాశాన్ని కల్పించిన డాక్టర్ భాస్కరరావు గారికి, వారి కుమారులు సందీప్ గారికి, వారి వైద్య బృందానికి, మెడికల్ ఇన్స్టిట్యూట్ బృందానికి అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.